ఒక చిన్న నిందా ప్రచారం నీ మీద జరిగితే నువ్వు తట్టుకోలేవు, చాలా గాయమైపోద్ది, చాలా బాధపడిపోతావు. నిన్నెవరైనా తృణీకరించి మాట్లాడినా, నిందించినా, నీ గురించి చిలువలు పలువలుగా ఎవరైనా చెప్పుకున్నా అది నీ దృష్టికి వచ్చినప్పుడు చాలా ఏడ్చుకుంటావు. వాస్తవానికి నువ్వు ఎరగవు, కానీ నీ మీద ఒక అబద్ధాన్ని కల్పించి నిన్ను ప్రేమించే వ్యక్తులకు నీ మీద చెడ్డగా చిత్రీకరించారు. దానివల్ల నువ్వు ప్రేమించేవారు, నిన్ను ప్రేమించేవారు నీకు దూరం అయిపోయారు. దాని ఫలితంగా నీ హృదయం గాయమైపోయి చాలా ఏడుపు వచ్చేస్తుంది. నేను ఎరగను కదా, నాకు తెలియదు కదా, అన్యాయంగా నన్ను ఇలాగ చేశారు అని చాలా బాధపడతావు, చాలా రోధిస్తావు, చాలా దుఃఖపడతావు. దాన్ని గూర్చి ఏడ్చి, నిరాశపడి, నిరుత్సాహపడి, కృంగిపోయి దిగులు పడటం కాదు, దాన్ని బట్టి సంతోషపడాలి. ఇది వాక్య సత్యం.